నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో మెడికల్ కాలేజీల వివాదం రోజు రోజుకి తారాస్థాయికి చేరుతా ఉంది. ఒకవైపున ప్రభుత్వం దీన్ని పీ త్రీ విధానంలో అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో అభివృద్ధి చేస్తాం అని చెప్పి వాళ్ళు చెప్తా ఉంటే, అక్కడ అధికారం కోల్పోయి ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం పీ త్రీ విధానం అసలు దేశంలో ఎక్కడా లేదు, పీ త్రీ అంటే ప్రైవేటైజ్ చేయడం, మెడికల్ కాలేజీలని ప్రైవేటైజ్ చేస్తున్నారు అంటూ కూడా దానిపైన నానా యాగి చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ పీ త్రీ విధానం అంటే ఏమిటి? పీ త్రీ అంటే ప్రైవేటైజ్ చేయడమా, లేదంటే పీపీపీ మోడల్కి ప్రైవేటైజేషన్కి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసం ఏమిటి? ఇవే అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Kotha Ravindra Babu గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, మనం చూస్తూ ఉన్నాం ఈ మెడికల్ కాలేజీల వివాదం అనేటువంటిది రోజు రోజుకి పెరిగిపోతూ ఉంది. ప్రభుత్వం ఏమో P three model, P three విధానం అని చెప్పి క్యాబినెట్ కూడా నిర్ణయం తీసుకుంది. మరి వాళ్ళు ఆ దిశగా అడుగులు వేస్తుంటే పీ త్రీ అంటే ప్రైవేటైజ్ చేయడం అని చెప్పేసి వైసీపీ రచ్చ చేస్తాం, దానిపైన వాళ్ళు నిరసనలు పోరాటాలు అని కూడా అంటా ఉన్నారు. అంటే ప్రైవేట్ వ్యక్తులకి కట్టబెడుతున్నారు ప్రభుత్వ మెడికల్ కాలేజీలని అని చెప్పేసి అని వాళ్ళ వెర్షన్. నిజంగా అసలు పీ త్రీ విధానం అంటే ఏమిటి, ప్రైవేటైజ్ చేయడం ఏమిటి, ఈ రెండింటికి మధ్యనున్న వ్యత్యాసం ఏంటి?
ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు బాగా చర్చించుకుంటున్న అంశాల్లో మెడికల్ కాలేజెస్ ప్రైవేటైజేషన్ ఆపాలి జగన్ రెడ్డి గారి నినాదం. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అది ప్రైవేటైజేషన్ కాదు అని వీళ్ళ వాదన. ఇందులో నిజాలేంటనేది పార్టీలకు అతీతంగా నిగ్గు తేల్చే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ పాయింట్ నేను అడిగేది ఏంటంటే, ఎవరైతే దీన్ని అలిగేషన్ చేస్తున్నారో ఆ సంబంధించిన పార్టీ వాళ్ళని మీరు ప్రస్తావించారు, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఇనిషియేటివ్ అనేది ఇది ఫస్ట్ టైం ఇండియాలో అని. ఇది నేను చిన్నప్పటి నుంచి ఉంది ఈ ఇనిషియేషన్, ఇప్పుడు కొత్తగా వచ్చింది కాదు. మీకు ఎగ్జాంపుల్ చెప్తాను నేను. ఇండియాలో నేషనల్ హైవేస్ ఉన్నాయి, అది పీపీపీ విధానంలో ఏర్పడినటువంటి హైవేస్. అంటే ఇప్పుడు ఆ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఇనిషియేటివ్స్లో ద్వారా ఏర్పడిన నేషనల్ హైవేసు ఎవరైతే దాన్ని నిర్మించారో వాళ్ళదా ఆస్తి, వాళ్ళదేనా, గవర్నమెంట్ది కాదా నేషనల్ హైవేస్? రెండో అంశం, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఇనిషియేటివ్స్ దేశంలో అన్ని రాష్ట్రాల్లో చాలా సంవత్సరాల నుంచి జరుగుతూ ఉన్న వ్యవహారం, కొత్తగా వచ్చిన వ్యవహారం కాదు. మూడో అంశం ఏంటంటే, ప్రభుత్వ ఆధీనంలో అన్నీ డెవలప్ చేయాలి, మొత్తం ప్రభుత్వమే డెవలప్ చేయాలంటే ఇంపాసిబుల్. డెవలప్మెంట్ కావాలి అని అంటే what is the way out అనేది ఒకటి ఆలోచించాలా. ఇది క్రియేటివ్ ఇన్నోవేటివ్ థింకింగ్ మెథడాలజీ. ఇంకొక అంశం మనం పరిశీలిద్దాం. జగన్ రెడ్డి గారు పరిపాలించిన కాలంలో పదిహేడు మెడికల్ కాలేజెస్ పెట్టాను అన్నాడు. అందులో వాస్తవంగా చూసినట్టయితే ఇప్పుడు అన్ని ఛానల్స్లో ట్రోల్ అవుతున్నాయి, దాని మీద నేను ఎక్కువ డీప్గా వెళ్ళటం లేదు. ఈయన నాలుగు వరకు పెట్టాడు, అవి ఆపరేషన్లకు వచ్చినాయి. మిగతా అన్నీ కూడా పునాదులు, పిల్లర్సు, ల్యాండ్ స్టేజ్లోనే ఉన్నాయి. అది ఫ్యాక్టే. ఇప్పుడు చాలా రోజుల నుంచి అంత ట్రోల్ అవుతున్నమాట.
ఒక్కొక్క మెడికల్ కాలేజీకి ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ ఖర్చు అని జగన్ రెడ్డి గారు చెప్పారు. అంటే పదిహేడు మెడికల్ కాలేజెస్ కలిపి ఎనిమిది వేల ఐదు వందల కోట్లు. ఇది ఈయన పెట్టిన ఘనత అని చెప్పారు. నేను ఇందులో నిజాలు వెలుగు తీసే ప్రయత్నం చేస్తాను. It is not the state government initiative to put private medical colleges in the state of Andhra Pradesh. It is an initiative by the central government. Union budget twenty ట్వంటీలో కేంద్ర ప్రభుత్వం వారు తీసుకున్న నిర్ణయం ఏంటంటే, భారతదేశం మొత్తం ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజ్ స్థాపించాలా అని ఒక నిర్ణయం తీసుకున్నారు. దానికి ఫండ్స్ మొత్తం సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది ఫర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్. కానీ ఈ రిక్రూట్మెంట్, ఈ మిగతా మంత్లీ ఎక్స్పెన్సెస్ ఇవన్నీ స్టేట్ గవర్నమెంట్ పే చేసుకోవాలి. ఈ దీని మీద సెంట్రల్ గవర్నమెంట్ ఒక జీవో రిలీజ్ చేశారు, not only for Andhra Pradesh, for all the states in the country. అందులో భాగంగానే ఈ ప్రపోజల్ ద్వారా ఆంధ్రప్రదేశ్కి పదిహేడు మెడికల్ కాలేజెస్ అలాట్మెంట్ చేశారు. నంబర్ టూ, దాని ద్వారా nine hundred seventy crores central government release చేసింది. మిగతాయి వీళ్ళు పెట్టారు. నాలుగు వందల ముప్పై కోట్లు దాంట్లో మళ్ళీ బాకీలు చేశారు. నంబర్ త్రీ, నాబార్డు నిధులు పదమూడు వేల కోట్లు తీసుకొచ్చారు మెడికల్ కాలేజ్ మీద, అవి ఏమైనాయి? మరి ఇందులో ఈయన నాలుగు వందల యాభై కోట్లు బాకీ పెట్టింది ఏమైంది? సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన నైన్ హండ్రెడ్ సెవెంటీ క్రోర్స్ ఏమైనాయి? మెడికల్ కాలేజు మళ్ళీ పది పదకొండు మెడికల్ కాలేజీలు పునాదుల స్టేజ్లో ఉంటే దాన్ని మెడికల్ కాలేజీ పెట్టారు అని అనాలా? నా నెక్స్ట్ క్వశ్చన్, ఆ పునాదుల్లో ఉన్న పది కాలేజెస్ అట్లానే వదిలేద్దామా, దాన్ని ఎస్టాబ్లిష్ చేసి భారీగా నిర్మించి మెడికల్ విద్యార్థుల్ని తయారు చేద్దామా? తయారు చేయాలి అంటే ఇంత అమౌంట్ ప్రభుత్వం నుంచి పెట్టి చేయాలంటే కష్టమైన విషయం. ఇంకొక విషయం నేను ఇంకొకటి క్వశ్చన్ చేస్తున్నాను నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని. మెడికల్ కాలేజెస్ ఆస్తులు లక్షల కోట్లు అన్నాడు. ఆయన చెప్పిన లెక్కే పదిహేడు medical colleges eight thousand five hundred crores అని. మరి లక్షల కోట్లు ఎక్కడి నుంచి వస్తాయి? ఆ పునాదులా, ఆ పిల్లర్సా? అంటే ఒకదానికి ఒకటి సంబంధం లేని వాదనగా నేను అంటున్నా. నెక్స్ట్, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్కి ప్రైవేటైజేషన్కి, ఇది ప్రైవేటైజేషన్ కాదు. ఎందుకు కాదు అంటున్నానంటే, the basic formula for public private partnership initiative అంటే D B F O T, design, build, finance, operate and transfer. ఇది ఇక్కడ ఉన్న ఫార్ములా. లాస్ట్లో ఉందా టీ, that is transfer. మీరు ప్రైవేటు సంస్థలు డిజైన్ చేస్తారు, బిల్డ్ చేస్తారు, ఫైనాన్స్ పెడతారు, అందులో ఆపరేట్ చేస్తారు సక్సెస్ఫుల్గా. అంతా అయిపోయినాక transfer. This is the formula. మరి ప్రైవేటైజేషన్ అంటే ఏంటంటే నీకు ఇచ్చేసే ఆస్తి మొత్తం నీదే. ఇక్కడ ఈ ఆస్తి ఎసెట్ ఏదైతే ఉందో it belongs to government, not for the developer. అది ప్రైవేటైజేషన్. ఇది ప్రైవేటైజేషన్ కాదు. రెండో డిఫరెన్స్ చెప్తా. ప్రైవేటైజేషన్కి ఇచ్చినప్పుడు ఆస్తి మొత్తం ప్రైవేట్ వాడిది అవుతుంది ఒకటి. రెండోది, ఆ ఫీజు నిర్ణయించే అధికారం కూడా ప్రైవేట్ వాళ్ళకు ఉంటుంది. మూడోది, అందులో రిజర్వేషన్ అనేది కూడా ఇంపాక్ట్ అవుతుంది ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే. కానీ ఇప్పుడు వీళ్ళు అవలంబించిన డిసైడ్ చేసిన అంశంలో fee fifteen thousand is fixed, అది మూడు లక్షలు కాదు. Reservations yes fixed, O P free fixed. ఏదైతే ప్రభుత్వ ఆధీనంలో ఉన్న ఫెసిలిటీసు లేదా రూల్సు ప్రజా సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే సేవలు యాజ్ it is. తర్వాత మళ్ళీ వీళ్ళు ట్రాన్స్ఫర్ చేసి వెళ్తారు. మరి దీంట్లో ప్రైవేటైజేషన్ అన్న మాట ఎక్కడి నుంచి వస్తుంది? క్వశ్చన్ డజంట్ అరైజ్ కదా. ఇప్పుడు ఆస్తి వీళ్ళదే అవుతుంది గవర్నమెంట్ది, కానీ డెవలప్ అవ్వాలంటే ఇది ఒక మార్గం. This is the only way out if you want to develop the state. మరి ఇంకొక అంశం నేను చెప్తా. మెడికల్ కాలేజీకి ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ ఖర్చు అవుతుందని చెప్పిన జగన్ రెడ్డి గారు దేనికి పనికి రాని, ఉపయోగం లేని ప్రజాధనం దుర్వినియోగం చేసి వైజాగ్లో Rishikonda palace five hundred crores invest చేశారు. ఇప్పుడు దేనికి పనికి రాకుండా పోయింది, అది వేరే విషయం. అదే ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ ఒక మెడికల్ కాలేజీ పూర్తి చేసి ఉండి ఉండవచ్చు కదా. If at all is very serious about the medical colleges, అట్లా చేసి ఉండొచ్చు కదా. ఇది దుర్వినియోగం ఎందుకు చేయాల్సి వచ్చింది? సో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో ఫీజు విషయంలో కానీ రిజర్వేషన్ విషయంలో కానీ ఎందులో కూడా డిఫరెన్స్ లేనప్పుడు దాన్ని ప్రైవేటైజేషన్ అని ఎలా అంటారనేది నా స్ట్రైట్ క్వశ్చన్. వాళ్ళకి తెలియనప్పుడు ఎవరన్నా కన్సల్టెంట్ని అడిగి తెలుసుకోవాలా, సలహాదారుని లేదా నా బొట్టాడిని అడిగి తెలుసుకోవాలా? ఇంత డిఫరెన్స్ ఉన్నప్పుడు అసలు ఏ ఏ బేసిస్, అసలు it is a baseless allegation కదా. ఎట్లా అవుతుంది, ఎట్లా ప్రైవేటైజేషన్ అవుతుంది?
అంటే ఇప్పుడు ఈ పీ త్రీ విధానంలో ఫైనాన్స్ చేసేటువంటి ప్రైవేట్ వ్యక్తులు అంటే వాళ్ళ పాత్ర ఎంతవరకు ఉంటుంది? అంటే వీళ్ళు అనేది ఏమిటి అంటే పూర్తిగా దీన్ని తీసుకెళ్లి ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టేస్తున్నారు అనేది వైసీపీ ఎలిగేషన్. మరి పీ త్రీ విధానంలో కూడా ప్రైవేట్ వ్యక్తులు ఫైనాన్స్ చేస్తారు కదా, అదొక డౌట్ ఉంటుంది కొంతమందికి. మరి పీ త్రీ విధానం అంటే ఏమిటి, ఏ రకంగా దాన్ని బిల్డ్ చేస్తారు?
అంటే ఫైనాన్స్ చేసినప్పుడు ఆపరేట్, ఇప్పుడు built, finance and operate, operate కూడా వాళ్ళే చేసుకుంటారు. దాని ద్వారా కొన్ని సంవత్సరాలు, not one or two years, over a period దీనికి ఇస్తారు. ఇది బహుశా థర్టీ ఇయర్స్ ఎంతో ఇస్తారు. ఈ పీరియడ్లో వాళ్ళు ఆ పెట్టిన మనీని రికవరీ చేసుకుంటారు, నెంబర్ వన్. నెంబర్ టూ, అదే ప్రైవేటైజేషన్కి ఇచ్చినప్పుడు fee decision by the developer. కానీ ఇక్కడ వీళ్ళు క్లియర్గా చెప్తున్నారు, ఈ స్కీమ్లో గవర్నమెంట్ కాలేజీలో ఫీజు ఎంత ఉందో పదిహేను వేలు, సేమ్ ఫీజు ఇక్కడ కూడా అని చెప్తున్నారు. మరి ప్రైవేటైజేషన్ అయితే ఫీజు వాడిష్టం కదా, రిజర్వేషన్స్ కూడా వాడిష్టం కదా, ఇందులో అట్లా లేదు కదా. తర్వాత ఏమైంది, వీళ్ళు transfer back to the government, asset will belongs to the government only. మరి ప్రైవేటైజేషన్ ఎట్లా అవుతుంది, అసలు ఏ రూపంలో ఏ లెక్కన అవుతుంది అనేది నాకు అర్థం కాని అంశం. ఇంకొక అంశం మీరు అన్నారు, మొదలే చెప్పాను నేను, ఇది ఇంతవరకు ఎప్పుడు ఎక్కడ జరగలేదని. అన్ని రాష్ట్రాల్లో జరిగేది అది, సెంట్రల్ గవర్నమెంట్ కాదు స్టేట్ గవర్నమెంట్, అన్ని చోట్ల జరిగేది అదే. దానికి ఎగ్జాంపులే నేషనల్ హైవేస్. ఎట్లా అవుతుంది ప్రైవేట్, ఎట్లా అవుతుంది అది? సో అది జనాన్ని రెచ్చగొట్టాలి అన్న ఒక ఉద్దేశంతో ఈ ఫాల్స్ బేస్లెస్ ఎలిగేషన్స్ని ఎన్నుకున్నారు. దీని మీద ధ్యాస పెట్టడం కంటే ప్రజల కష్టాలేంటి, యూరియా గురించి, ఉల్లి గురించి, టమాటా గురించి ఇబ్బందులు ఏమున్నాయి, దాన్ని నిర్మాణాత్మకమైన సలహాలు సూచనలు ప్రభుత్వానికి ఏ విధంగా ఇవ్వాలి అనే కన్స్ట్రక్టివ్ థింకింగ్లో ఉండి ఉంటే ఈ పార్టీలు వాళ్ళకి మంచిది, ప్రజలకి మంచిది అనేది నా అభిప్రాయం.
Right, thank you sir.